హలో హాయ్ నమస్తే అండి, welcome back to touch of Telugu taste. ఈరోజు దేవి నవరాత్రుల్లో రెండవ రోజు రెండవ రోజు ఈ గాయత్రి అమ్మవారికి రెండవ రోజు ఆరెంజ్ కలరు, తర్వాత ఎర్రటి గాజులు, తామర పువ్వులు మనం సమర్పించుకోవాలండి. నైవేద్యం వచ్చేసి పరమాన్నం, బెల్లంతో చేసిన బెల్లం నెయ్యి కలిపి చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టుకుంటే అమ్మవారి ప్రీతి కలుగుతుందండి. ముందుగా మనం పరమాన్నానికి ఏమేమి కావాలో వీడియోలో చూపించాను. ఇప్పుడు పరమాన్నం ప్రాసెస్ ఇది టెన్ మినిట్స్లో చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. బియ్యం పెసరపప్పు తీసుకొని వాటిని చక్కగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత మనం ఏదైతే ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో ఆ గ్లాస్కి నార్మల్గా అయితే మనం రైస్ కుక్ చేయడానికి ఒక కప్ వేస్తా, ఒక కప్ ఒక గ్లాస్కి రెండు గ్లాసుల బియ్యం అనేది వేస్తాం. కానీ పరమాన్నానికి ఒక గ్లాస్కి నేనైతే మూడు గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నానండి. వేసుకొని చక్కగా కడిగి మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో విజిల్ ఫోర్ విజిల్స్ వచ్చిన వరకు నేనైతే పెట్టుకున్నానండి. ఈ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ అన్నం పెసరపప్పు అనేది బాగా కుక్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ మీద నుంచి దించి విజిల్ కొంతసేపు అయిన తర్వాత ఓపెన్ చేస్తే నాకు పెసరపప్పు బియ్యం చక్కగా కుక్ అయ్యాయి. చక్కగా కుక్ అయిన తర్వాత అండి ఇది వీటిని అన్నిటినీ చక్కగా ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడే మనం మ్యాషర్తో కాకుండా ఈ విధంగా గరిటతో ముందుగానే చేస్తే వేగంగా మెత్తగా అయిపోతుంది. సో ఇప్పుడు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. బెల్లంలో నాకు డస్ట్ పార్టికల్స్ అనేవి కనిపించాయి. సో డస్ట్ పార్టికల్ని డస్ట్ని తీయడానికి వాటర్ని పోసుకొని బెల్లాన్ని స్టవ్ మీద పెట్టి కొంతసేపు వాటర్లో పాకమేమీ రాకుండా మరిగించుకోవాలండి. ఈ విధంగా మరిగించుకోవడం వల్ల బెల్లం నీరుని వాటర్ బెల్లంలో ఉండే ఇసుక అలాంటివి ఏవి ఉన్నా కూడా క్లీన్ అయిపోతాయి. మనం తర్వాత యూస్ చేసుకోవచ్చు ఆ వాటరు. సో నేనైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఈ బెల్లాన్ని అయితే కొంతసేపు నేను ఏ స్వీట్ చేసినా ఈ విధంగానే బెల్లంలో బెల్లాన్ని వాటర్లో కరిగించుకొని చేస్తాను. ఈ విధంగా కరిగించడం వలన నాకైతే తృప్తిగా ఉంటుందండి. లేకపోతే దీన్ని యూస్ చేస్తే అమ్మో ఇందులో ఇసుక ఉందేమో అనే దీంతో తినేటప్పుడు అదొకలా అనిపిస్తుంది. సో ఈ విధంగా నేనైతే చేస్తున్నాను. మీరు కూడా ఈ టిప్ ఈ విధంగా మీరు ఎప్పుడైనా చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ వాటర్ అనేది పాకమేమి రాకుండానే ఆ బెల్లం మెల్ట్ అయిన తర్వాత దించేసి వాటర్ ఏమో ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పెసరపప్పు బియ్యంలోని వేసేయాలండి. వేసి వాటిని అన్నిటినీ బాగా కలపాలి. చక్కగా కలిపిన తర్వాత దాన్ని పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టి పాలు తీసుకోవాలి. పాలు తీసుకొని పాలని కొంతసేపు బాయిల్ చేయాలండి. పాలను బాయిల్ చేసిన తర్వాత ఈ యొక్క పాలు అనేవి పక్కన పెట్టేయాలి. దీని యూజ్ ఏంటో మనకి లాస్ట్లో తెలుస్తుంది. పరమాన్నం అనేది విరిగిపోకుండా ఉండాలంటే నేను చెప్పిన ఈ ప్రాసెస్తో మీరు పరమాన్నం చేస్తే విరగదండి. అది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా చక్కగా ఉంటుంది. పాలు అనేవి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేయాలి. చక్కగా బాయిల్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పెసరపప్పు బెల్లం వాటర్ వేసాం కదండి, దాన్ని మనం అగైన్ స్టవ్ ఆఫ్ ఆన్ చేసి ఆ కుక్కర్ని పెట్టి ఆ వాటర్లో ఉడికించాలండి. బియ్యం పెసరపప్పుని ఉడికించడం వలన మనకి ఇంకా టేస్ట్గా ఉంటుంది పరమాన్నం. సో మీరు కూడా ఈ రెసిపీని దేవి నవరాత్రుల్లో ట్రై చేస్తారని, అమ్మవారికి నెయ్యి బెల్లంతో కలిపిన ఏ పదార్థం చేసి పెట్టినా కూడా ప్రీతికరం అండి. ఈ అన్నం, పెసరపప్పు, బెల్లం ఈ మూడు కూడా బాగా కుక్ అవనివ్వాలి. కుక్ అవనిచ్చి దీన్ని కొంతసేపు పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టి చల్లారిన తర్వాత ఈలోపు మనం డ్రై రోస్ట్ చే డ్రై ఫ్రూట్స్ రోస్ట్ చేసుకోవడానికి ఇప్పుడు పరమాన్నంలోకి కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేయడం వలన నాకైతే టేస్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత కొంచెం గీ వేసుకుంటున్నానండి. ఈ ఈ గీ వేసుకోవడం వలన ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, బాగుంటుంది. అంతేనండి, పర్ఫెక్ట్. ఇప్పుడు ఈ పరమాన్నం, పెసరపప్పు ఇవన్నీ చక్కగా కలిసి అంతేనండి. ఈ స్టేజ్లో పరమాన్నాన్ని మనం ఇంకా దించేయచ్చు. దీన్ని కొంతసేపు చల్లారనివ్వాలండి. మనం ఇందాక బాయిల్ చేసుకున్న మిల్క్ కూడా కొంతసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు, నెయ్యి, ఇంకాస్త కిస్మిస్ వేసుకోవాలి. ఈ మూడు ఈ రెండు కూడా చక్కగా ఫ్రై దోరగా వేగనివ్వాలి. దోరగా వేగనిచ్చి ఈ వేగనిచ్చిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పరమాన్నంలో ఇవన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి కలపాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లేదా హై ఫ్లేమ్లో వేయించుకుంటే నాలో కొంచెం నా డ్రై ఫ్రూట్స్లో కొంచెం మాడిపోతాయి. సో ఇక్కడ నుంచి నేను మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటాను. వేయించుకున్న తర్వాత ఫస్ట్ మనం పక్కన పెట్టుకున్న పరమాన్నంలో ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పాలు అనేవి కంప్లీట్లీ చల్లారిపోవాలండి. చల్లారాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలో వేసేయాలి. ఈ విధంగా లాస్ట్లో ఈ పాలు కాచి చల్లార్చిన పాలు వేయడం వలన పాలు విరగకుండా ఉంటాయి, పరమాన్నం కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ బెల్లం పరమాన్నం అమ్మవారికి ఎంతో ప్రీతికరం కదండి. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ రస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతేనండి, కమ్మనైన రుచికరమైన హెల్దీ పరమాన్నం అనేది రెడీ అయిపోయినట్లే. ఈ యొక్క పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడితే నెయ్యి నెయ్యి బెల్లం కలిపిన ఈ ప్రసాదాన్ని తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది. Thank you for watching.